ముగ్గురు అక్క చెల్లెల్ని దేవుడు రాసి పెట్టున్నాడట్టుంది కలిసే చనిపోవాలనేసి. అసలు ఎంత ఘోరమైన ప్రమాదమో పాపం వాళ్ళ తల్లిదండ్రులు విలవిలలాడిపోతున్నారు. అసలు ఆ వీడియో చూస్తుంటే నాకే కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి, అంత ఘోరంగా ఉన్నాయి అసలు ప్రమాదం అయితే. నిజంగా దేవుడు అనేటోడు ఉండేటోడు అయితే ఇలాంటి ప్రమాదాలు అప్పుడు ఎటు పోతాడో ఏమో అనిపి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఒక్క గుడ్ న్యూస్ అన్నా విన్నదే లేదు. ఎటు చూసినా యాక్సిడెంట్లు, ట్రైన్ యాక్సిడెంట్లు, ఫ్లైట్ అని, బస్ అని, లారీ అని ఎన్ని ఘోరాలు జరిగాయో కదా. పోనీ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళి ప్రశాంతంగా వెళ్ళి రాగలమా అంటే ఎటు నుంచి వచ్చి ఏ లారీ, ఏ బస్సు, ఏ ఆటో గుద్దుతుందో కూడా అర్థమే అవ్వట్లేదు. పోనీ ఇంట్లో అయినా ప్రశాంతంగా ఉండగలమా అంటే వండుకున్న అన్నం తినేదా కూడా నమ్మకమే ఉండట్లేదు. అంత ఘోరంగా ఉన్న పరిస్థితులు అయితే. నిజంగా ఆ బస్సులో ఆ ముగ్గురు అక్క చెల్లెలనే కాదు, ఇంకెంతమంది ప్రాణాలు పోయాయో ఏమో. నాకైతే ఆ వీడియో చూసిన తర్వాత చాలా బాధేసింది. ఎంతైనా కన్న కూతురు, అదే కూడా ఒకే ఇంట్లో వాళ్ళు చనిపోతే ఆ బాధ, ఆవేదన ఆ తల్లిదండ్రులకే తెలుస్తుంది కదా.